హాయ్ ఫ్రెండ్స్, srinu rani kitchenకి స్వాగతం. ఇది వచ్చేసి శ్రీవారి స్పెట్స్. ఈ విధంగా అయితే అద్దం పోయి ఈ విధంగా చిట్లింది. ఏంటంటే మేము ఒక ఫంక్షన్కి వెళ్ళాల్సి ఉండి శ్రీవారు రోడ్ క్రాస్ చేస్తుంటే ఇంకా రోడ్డు క్రాస్ చేస్తున్నప్పుడు లేడీస్ ఒక బైక్ అయితే ఫాస్ట్గా వచ్చేసి శ్రీవారు అయితే ఇంకా నయం తలకి దెబ్బ అయితే తగలలేదు, రోడ్డు మీద పడ్డారు. శ్రీవారి మీద బండి పడింది. ఆ లేడీస్ బండి కూడా రెండు బళ్ళు శ్రీవారి మీద అయితే పడ్డాయి. అప్పుడు వచ్చేసి ఇలా స్పెట్స్ అయితే ఈ విధంగా అయ్యాయి. ఇంకా thank God ఏమీ దెబ్బలు అయితే తగలలేదు. ఇంకా సరే స్పెట్స్కి వెళదామని ఇంకా ఈవినింగ్ వచ్చేసి దీపాలు అయితే ఈ విధంగా పెడుతున్నాను. ఇది వచ్చేసి దీపావళి నెక్స్ట్ డే. ఇంకా నేను వెళదాము స్పెట్స్కి, కొత్తవి తీసుకుందామని అన్నారు. ఇంకా సరే దీపారాధన చేసేసిన తర్వాత దీపాలు ఈ విధంగా పెట్టి ఇంకా మేమైతే బయటికైతే బయలుదేరాము. బ్రాడీపేటలో తీసుకుంటాము ఎప్పుడు స్పెట్స్ అనేది. ఇదిగోండి షాప్కి అయితే వచ్చాము. ఇంకా శ్రీవారు సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఎప్పుడు వెళ్ళినా ఇద్దరమే వెళ్తాము. ఎలా ఉన్నాయి అని చూపిస్తారు, నేను చెప్పినవే తీసుకుంటూ ఉంటారు. ఇంకా అలాగే ఎలాగో బయటకు వచ్చాం కదా అని ఇదిగోండి బ్రాడీపేట వచ్చేసి ఈ విధంగా ఇది చిన్న హోటలు. అలంకరణ అయితే బాగుందని ఈ విధంగా వీడియో షూట్ చేశాను. ఇంకా అక్కడ నేతి ఇడ్లీ అన్ని టిఫిన్స్ అన్నీ బాగుంటాయి. ఇంకా ఇక్కడ టిఫిన్ చేసేసుకుని ఇంకా స్పెట్స్ తీసుకున్న తర్వాత ఇది నెక్స్ట్ డే తీసుకున్నాం కదా, అవి 3 డేస్కి అయితే ఇచ్చారు. ఇంకా ఇవైతే ఇదిగోండి ఈ స్పెట్స్ ఎలా ఉన్నాయో. అంతకుముందేమో వేరే కలరు, ఇంకా ఇవైతే తీసుకున్నారు new specs. 4000 అయ్యాయి. ఇంకా ఇది మనం కంప్యూటర్ కానీ టీవీ కానీ మొబైల్ కానీ ఎక్కువగా యూజ్ చేసిన కళ్ళకైతే ఎఫెక్ట్ ఉండవు అని ఈ విధంగా తీసుకున్నారు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.